Please subscribe to our YouTube channel.
Like and share this video.
యవ్వాని పాదాల మువ్వలై రవళించు బ్రహ్మాండ గోళాల ప్రతతి నియతి. ఈ బ్రహ్మాండ గోళాలన్నీ కూడా ఆయన కాలి మువ్వలలాగా నియతి నియమంగా, అంటే ఒక గోళానికి ఒక గోళము ఎంత దూరములో, ఎంత ఎత్తులో, ఎంత పరిధిలో ఉండాలో అలా అమరి ఆయనకు గజ్జెలు కట్టినట్లుగా ఉన్నాయి ఈ బ్రహ్మాండ భాండాలన్నీ కూడా అని ప్రారంభం. యవ్వాని పాదాల, యవ్వాని పాదాల మువ్వలై రవళించు బ్రహ్మాండ గోళాల ప్రతతి నియతి. యవ్వాని ఘనకుక్షి, పెద్ద కడుపు ఉన్నది, కడుపు నిండా అక్షరాలే, చదువే ఉంది అంతా. యవ్వాని ఘనకుక్షి ఇహ పర విద్యలకు అక్షరార్ణవమైన అమృత కలసి. యవ్వాని దంతంబు కృతి సర్వపర్వమై భారత భారతీ భాగ్యమయ్యే. యవ్వాని శుభముఖంబు ఏకార్ణమంత్రమై ఓంకార రూపమై ఉర్వి నిండే. అతడు కవులకు కవి అయిన అమృతమూర్తి, కవీనాం కవిహి అన్నారు గణపతిని. అతడు కవులకు కవి అయిన అమృతమూర్తి ప్రథమ పూజలనందెడి ప్రథిత కీర్తి. విఘ్ననాయకుడతడు జగములెల్లను బ్రోచు వాంఛాప్రదాత. ఈ జగములనన్నింటినీ కూడా వాంఛాప్రదాతయై ఆ విఘ్నేశ్వరుడు లోకాలోకములనందరినీ, ఇక్కడి వాళ్ళు అక్కడి వాళ్ళని లేదు, మన రెండు తెలుగు రాష్ట్రములు, తెలుగు రాష్ట్రములలో ఉన్న ప్రతి ఇంటిని, ప్రతి వ్యక్తిని, ఈ తెలుగు రాష్ట్రములే కాక మన భారతదేశమునంతటిని, భారతదేశమే కాక సర్వ ప్రపంచము, భూమండలమే కాక జలము, ఆకాశము, ఎక్కడెక్కడ ప్రాణికోటి ఉన్నదో వాటన్నిటినీ కూడా శాంతిని, అందరూ కూడా రోగరహితులై, ఆరోగ్యవంతులై, ఆయుష్మంతులై, ఐశ్వర్యవంతులై, కార్యసిద్ధిని కలిగిన వారై అందరూ కూడా ఉండేటట్లుగా ఆ విఘ్నేశ్వరుడు అందరినీ రక్షించుగాక.
Please subscribe to our YouTube channel.
Like and share this video.